విజయవాడలో ఎన్నికల ప్రచారంలో ఉన్న సీఎం జగన్ పై టీడీపీ నేతలు షూటర్తో దాడి చేశారని మంత్రి బొత్స సత్యనారాయణ ఆరోపించారు. సోమవారం విశాఖపట్నంలో మీడియాతో మాట్లాడిన ముఖ్యమంత్రి ఆ రోజు జగన్ పై రాళ్లతో దాడి చేశారని, నిన్న కూడా రాళ్ల దాడి ఎందుకు చేశారని ప్రశ్నించారు. జగన్ నటుడు కాదు, నిజమైన మార్షల్ ఆర్టిస్ట్. టీడీపీ అధినేత చంద్రబాబు నిన్న గాజువాక సభ ప్రకటన అభ్యంతరకరమన్నారు. తనకు ఎలాంటి డ్రామా అక్కర్లేదని అన్నారు. అప్పట్లో అలిపిరిలో చంద్రబాబుపై బాంబు పేలుడు జరిగితే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చొరవ తీసుకున్నారని గుర్తు చేశారు. అభిమానులు తుప్పు పట్టారని, సైకిల్ గుర్తు షైనింగ్ గా ఉందా అని ప్రశ్నించారు.
జరుగుతున్నారు. అందుకే ఆంధ్ర రాష్ట్రం నుంచి ఆడపిల్లలు వచ్చి ఎక్కువగా అన్నా లేదా? ఈయనేమన్నాడు? వాళ్ళు వచ్చి ఇంట్లోకి వెళ్తున్నారు, తలుపు కొడుతున్నారు. ఎవరు? చంద్రబాబు నాయుడు. మా మగవాళ్ళు లేనప్పుడు కొడుతున్నారు, ఆడ ఆడవాళ్ళని వచ్చి కించపరుస్తున్నారు అన్నా లేదా?
గోను సంచులు మోసారు.
వీళ్ళు వచ్చి గోన్ సంచి మాస్టర్ వెళ్తే ఈ మాస్టర్ అన్నా లేదా? ఆ నాయకుడు వచ్చి నక్సలైట్ అన్నా లేదా? ఇంకో నాయకుడు వచ్చి వీళ్ళందరూ టెర్రరిస్ట్ అన్నా లేదా? మరి వీళ్ళు వచ్చి పది రూపాయలు పదివేల రూపాయలు జీతం ఎందుకు పెంచుతా అంటాడు? ఎందుకు పెంచుతా అంటాడు? ఎందుకు దాని మీద స్టాండ్ అవ్వలేదు చెప్పండి, అడగండి మీరు. అంటే ఆ వ్యవస్థ వల్ల, ఆ పథకం చేసిన ప్రక్రియ వల్ల, ఈ రాష్ట్రంలో ఉన్న మే పరిపాలన విధానం మార్పు తీసుకు తీసుకురావడం వల్ల ప్రజలకు వచ్చి మేలు జరుగుతుంది అనేది అర్థమైంది. ప్రజలకు మేలు జరిగిన ఏ కార్యక్రమాన్ని కూడా ఏ నాయకుడు కూడా దాన్ని టచ్ చేయలేడు. ఊరికనే అలాంటి అలాంటి కార్యక్రమాలు పెట్టుంటే పర్వాలే, నువ్వు పెట్టలేదు, నీకు ఆలోచన రాదు. ఎందుకంటే పేదవాళ్ళతో మీకు సంబంధం లేదు, పరిపాలనతో మీకు సంబంధం. మీ అంతసేపు మా మా వన్ మ్యాన్ ఆర్మీ, నీకు రావాలి పేరు, అంతే. ప్రజలకు మాకు మేలు జరగక్కర్లేదు. ఇక్కడేంటి, ప్రజలకు మేలు జరగాలి, మాకు పేరు రావాలి, పార్టీకి చిరస్థాయిగా ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్. ఏంటి చంద్రబాబు కాన్సెప్ట్ ఏంటంటే ప్రజలకి ఏం రావక్కర్లేదు, నా ఒకటి ఏడు వస్తుంది, వాళ్ళకి కూడా వస్తుంది, ఏడు వస్తుంది చెప్పండి. కాబట్టి ఇవన్నీ కాదు.
సార్, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇది సంక్రాంతి కానుక, ఇది ఈద్ ముబారక్, ఈ తోఫా ఏదో ఇచ్చేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దీంట్లో ఇంటింటికి రేషన్ వస్తుంది కానీ ఓన్లీ బియ్యం తప్ప ఇంకా నిత్యావసర సరుకులు కొన్ని రావట్లేదు అని చెప్పి కొన్ని ఆరోపణలు.
ఇది చెప్తే సరే, ఇంకో నీ భాషలోనే ఉంది కదా, వస్తున్నాయి కానీ కొన్ని రావట్లేదు, ఒకటో రెండు రావట్లేదు అంటున్నావు, నువ్వే చెప్పావు కదా.
అంటే మీరు అన్నారు కదా సార్, మీరు అన్నారు కదా సార్ పేదలకి అన్ని అన్ని మేము పంపిస్తున్నామని.
అవును అవును అవును, రైస్ మిగతా కూడా వస్తున్నాయి, లాభం లేదు.
ఒక రైస్ తప్ప ఇంకా వేరేది రావట్లేదు. రైసు పంచదార తప్ప ఇంకోటి.
ఎప్పుడు కూడా పంచదార వస్తున్నాయి, పప్పులు కూడా వస్తున్నాయి. అయితే ఇంటర్నేషనల్ మార్కెట్తో నుంచి వ్యత్యాసం ఉంటే ఇప్పుడు కూడా ఇస్తున్నవి మార్కెట్లో ఇంటర్వెన్షన్లో వస్తేనే, అంటే మనకు ధర కంటే, మనం ఇచ్చే ధర కంటే మార్కెట్ ధర ఎక్కువ ఉన్నప్పుడు అవి వచ్చేవి, అవి చేస్తున్నారు.
అంటే గతంలో మూడు సంవత్సరాల క్రితం వారికి పప్పు వచ్చేది సార్, ఇప్పుడు అది కూడా రావట్లేదు.
అవి అవి దాని బదులు ఇంకో ఆల్టర్నేట్ ఇంకోటి ఇస్తున్నాము.
అలాగని మేము పూర్తిగా వ్యవస్థను అక్కడి ఎత్తలేదు, ఎత్తిలేదు కదా.
అంటే రైసు పంచదార తప్ప ఇంకేం రావట్లేదు సార్.
సార్, ఈరోజు ఈరోజు ప్రధాన పత్రికలో ఒక వార్త వచ్చింది సార్.
పప్పులు కూడా వస్తాయి.
టీచర్లను ఐదేళ్ల పాటు అనేక రకాల హింసలకు గురి చేశారు, ఇబ్బందులకు గురి చేశారు.
ఇదిగో ఇది ఇది ఈయన ఈయన ఈ లైన్కి వచ్చాడండి సాక్షి నువ్వు చెప్పు, ఏంటి చెప్పు.
టీచర్లను మీ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసిందని చెప్పి ఒక ప్రధాన పత్రికలో వార్త వచ్చింది.
టీచర్లు ప్రభుత్వం ప్రధాన పత్రికలో వార్త వచ్చింది. ఇబ్బంది పడిన వాళ్ళు ఇప్పుడు నువ్వు మీరందరూ పాత్రికేయులు, మీరందరూ సోదరులు. మీరు ఇబ్బంది పడితే మీరు చెప్తారు కదా. ఏ ఒక్కరైనా చెప్పారా? ఏ ఒక్క అసోసియేషన్ ఇచ్చిందా స్టేట్మెంటు చెప్పండి. ఓ ఓ కదా. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఏంటంటే, ఈ పత్రికలు ఏంటంటే, ఈనాడు లేకపోతే ఆంధ్రజ్యోతో లేకపోతే టీవీ ఎలా తయారయ్యామంటే, ఏదైతే రాష్ట్రంలో పాపులర్ స్కీమ్స్ ఉంటాయో, ఏదైతే రాష్ట్రంలో ప్ర బాగా ప్రజలు పనికొచ్చి దానివల్ల ప్ర ప్రజలు వచ్చి ప్రభావితం అవుతున్నారో వాటిని కాదు అవ్వలేదు అని దాని మీద బురద జల్లడానికి ప్రయత్నం చేస్తున్న భాగమే ఇవాళ అది. దాంట్లో ఇంకోటి కూడా రాశారు, యాభై లక్షల రూపాయలు యాభై కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ తీసుకున్న వాక్యం కూడా ఉంది. అడగమండి రాష్ట్రంలో టీచర్ని, మంత్రి గారికి వచ్చాను మా కర్మకి. సరే పబ్లిసిటీ ఇస్తున్నారు కదా, రోజు మా పత్రికలో మా పేరు రాస్తారు కదా, రావణుడో రావణాసురుడో పబ్లిసిటీ రావాలి కదా, రాని అని వదిలిస్తాను. ఎందుకు దాని మీద స్పందించాలి నేను?
సార్ ఫైనల్గా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టబోతున్నారా?
ఎస్,
మరి చంద్రబాబు పరిస్థితి ఏంటి, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి?
రోడ్డు మీద తుడిచిపెట్టి పోతారు. ఇంకేంటి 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 చేస్తారు?
ముఖ్యమంత్రి అయితే తప్ప నేను అసెంబ్లీకి రానంటున్నాడు కదా.
వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది? ఇంకా వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది చెప్పు.
అంటే ప్రతిపక్షం లేకుండానే ఈసారి అసెంబ్లీ ఉంటుందంట.
అంతే అంతే అవుతాయి. వండర్స్.
కానీ ప్రశ్నించే వాళ్ళు ఉండాలి కదా సార్ అసెంబ్లీలో.
ఎందుకు దేనికి ప్రశ్నించాలి? దేని మేము తప్పు చేస్తే ప్రశ్నించమన్నారు, మంచి చేస్తే ఎందుకు ప్రశ్నించరు? మేము తప్పు చేయమని మాకు నమ్మకం ఉంది.
అతని ధీమా ఏంటి సార్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మార్క్స్?
అవును, ఈ కార్యక్రమాలే ఈ కార్యక్రమాలే ఎవడైతే ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఏదైతే కూటమి ఉందో ఆ కూటమి ఎంతమంది కూడా కూటమి పద్నాలుగులో వాళ్ళు పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు. పద్నాలుగు అధికారంలోకి వచ్చి ఏమైనా సాధించింది ఉంటే అది చెప్పుకుంటే అమ్మమ్మ నిజమే కదా సాధించారు కదా, మనకి ఇబ్బంది వస్తుంది కదా అని మేము ఫీల్ అవ్వడానికి. కూటమి ఆ రోజే ఫెయిల్ అయిపోయింది, ఆ రోజే సాధించలేకపోయారు, ఆ రోజే ప్రజలు చీట్ చేశారు, ఆ రోజే సమాజాన్ని మోసం చేశారు, ఆ రోజే మహిళలకు వచ్చి మోసం చేశారు, రైతులకు వచ్చి అన్యాయం చేశారు. మరి ఇంకేం గాలి ఎక్కడ ఉంది? ఎవరైతే కూటమిలో ప్రధానమైన పార్టీ ఏదైతే తెలుగుదేశం ఉందో దానికి నాదంటూ చెప్పుకోవడానికి ఒక ఒక పథకం లేదు, ఒక కార్యక్రమం లేదు. ఎంతసేపు మమ్మల్ని ఆడిపోసుకోండి తప్ప. మీరు రోజు స్పీచ్లు చూస్తారు కదా, స్పీచ్లు చూస్తారు కదా, స్పీచ్ల్లో ఆయన ఇస్తున్న ఉపన్యాసాల్లో ఎంతసేపు తిట్టడం.